పత్రికా మీడియా సోదరులకు, ఎలక్ట్రానిక్ ప్రింట్ మీడియా సోదరులకు నమస్కారం. అదేవిధంగా నాతో పాటు దైవ దర్శనంలో పాల్గొన్న మా సోదరుడు ఆది సీనన్న గారికి, మిగతా మరి ఎండోమెంట్ అధికారులకు అందరికీ కూడా పేరు పేరున హృదయపూర్వక నమస్కారాలు. మొదటి నుంచి కూడా చిన్నతనం నుంచి కూడా మరి రాజరాజేశ్వర దే దేవునికి వచ్చి కుటుంబ సమేతంగా మొక్కులు చెల్లించుకోవడం అనేది మనకు మాకు ఆనవాయితీగా వస్తుంది. తెలంగాణ ప్రాంత ప్రజలందరూ కూడా ముఖ్యంగా మన వేములవాడ రాజన్నను మొక్కుకోవడము, మొక్కులు చెల్లించుకోవడము కుటుంబాల ఇలవేల్పులుగా భావిస్తూ ఉంటారు. అదేవిధంగా మాకు ముఖ్యంగా ఒక ఆదివాసీ కుటుంబం నుంచి వచ్చిన మాకు ఎప్పుడైనా కూడా జాతరకు ముందు మరి ఇక్కడ మొక్కులు చెల్లించుకోవడం అనేది మాకు ఆనవాయితీగా ఉంది. సమ్మక్క సారలమ్మకు వెళ్ళే ముందు, ఆ జాతర నిర్వహణకు ముందు ఇక్కడ మా తల్లిదండ్రులు ప్రతి జాతరకు ముందు వచ్చి మొక్కుకుంటూ ఉంటారు. ఈ ఈ ఈ యొక్క నా దైవ దర్శనం కూడా మా తల్లిదండ్రులతోటి, నా కుటుంబ సభ్యులతోటి మరి రేపు ఫిబ్రవరి ఇరవై ఒకటి నుంచి కూడా మా సమ్మక్క మనందరి ఇష్టదైవం ఇలవేల్పులుగా ఉన్నటువంటి తల్లులు సమ్మక్క సారలమ్మ జాతర కూడా ఉంది కాబట్టి మరి జాతరకు ముందు ఇక్కడికి వచ్చి మొక్కుకోవడం అనేది ఆనవాయితీగా ఉన్నది. ఆ క్రమంలోనే ఈరోజు మేము ఇక్కడికి రావడం జరిగింది. అదేవిధంగా మనము తెలంగాణ ప్రభుత్వం, మన రాష్ట్రము, మన ప్రభుత్వము మన ఏర్పడితే చాలా బ్రహ్మాండంగా రాజరాజేశ్వర ఆలయము అభివృద్ధి చెందుతుంది అనుకున్నాము. కానీ మరి ఇక్కడి నుంచి ప్రాతినిధ్యం వహించినటువంటి గత ముఖ్యమంత్రి గారు కూడా పెద్దగా దృష్టి పెట్టినటువంటి అవకాశం లేదు. ఖచ్చితంగా మాది సీనన్న గారు చాలా రోజుల తర్వాత వారు ఎమ్మెల్యేగా అయినరు. వారు కూడా ప్రత్యేకంగా తపన పడుతున్నారు. నాకు అనేక సార్లు కూడా మా దృష్టికి తీసుకొచ్చారు. తొందరలోనే cm revanth reddy గారి ఆధ్వర్యంలో మీటింగ్ ఏర్పాటు చేసి ఈ యొక్క టెంపుల్కి సంబంధించినటువంటి, ఈ ప్రాంగణానికి సంబంధించినటువంటి అభివృద్ధి అభివృద్ధి నిధులు, ఎందుకంటే మన పూర్వీకులు ఇచ్చినటువంటి గొప్ప విశ్వాసం కలిగినటువంటి దైవం దేవుడు మరి ఇక్కడ ఈ ప్రాంతంలో మనకు ఇటు రాజరాజేశ్వర ఆలయం మనం ఎక్కడెక్కడో పోవడం కాకుండా మన ప్రాంత ప్రజలు, మన తాతలు ముత్తాతలు మొక్కుకుంటూ వచ్చినటువంటి గొప్ప దైవాన్ని మనం భవిష్యత్ తరాలకు కూడా అందించాల్సిన అవసరం ఉంది. ఖచ్చితంగా ఒక్కొక్క ప్రాంతంలో ఒక్కొక్క దేవుడు విశిష్టత ఉంటుంది. కానీ కొంతమంది ఏం చేస్తున్నారంటే ఈ దేవుణ్ణి మొక్కాలి, ఇదే చేయాలి, అట్లాంటిది కాదు కదా. ఇప్పుడు నా నేను పోతే ములుగు పోతే ములుగు ప్రాంతంలో ప్రతి ఇంట్లో సమ్మక్క సారక్క ఉంటారు. ఇటు మనకి ఇటు వస్తే ప్రతి ఇంట్లో ఉంటారు, రాష్ట్రం అంతా కూడా ఇక్కడ మొక్కుతారు, అటు వచ్చి మొక్కుతారు. కాబట్టి ఈ విధానాన్ని కొంతమంది ధ్వంసం చేసే ప్రయత్నం చేస్తున్నారు. అట్లా కాదు, మన ఇష్ట దైవాలు, మన పూర్వీకులు ఇచ్చినటువంటి దేవుళ్ళు, వాళ్ళ ఆ యొక్క గొప్పతనాన్ని కూడా మనం కాపాడుకుంటూ ఈ ఆచారాలు సాంప్రదాయాలను కూడా భవిష్యత్ తరాలకు అందించే విధంగా, ఈ యొక్క దేవుళ్ళ యొక్క గొప్పతనం విశిష్టత భవిష్యత్ తరాలకు అందే విధంగా కూడా మరి అభివృద్ధి జరగాలి, చరిత్రను నిలపాల్సిన అవసరం ఉంది. తొందరలోనే సీనన్న అధ్యక్షతన సీఎం గారు తొందరలోనే మీటింగ్ ఏర్పాటు చేసి ఈ కార్యక్రమాలన్నీ కూడా సమీక్షించి భవిష్యత్తులో ఇక్కడ కావాల్సినటువంటి అభివృద్ధి కార్యక్రమాలకు కూడా నిధులు ఇవ్వడం జరుగుతుంది.
నిన్న నిన్నటి రోజున ఎమ్మెల్యే ktr సీఎం అంటే మాజీ సీఎం కుమారుడు ktr కరీంనగర్లో మాట్లాడుతూ త్వరలోనే కేసీఆర్ మళ్ళీ ముఖ్యమంత్రి చేస్తామని చెప్పేసి ఆయన బహిరంగంగానే ఒక స్టేట్మెంట్ రిలీజ్ చేసింది. దానిపైన మీ కామెంట్?
విధ్వంసపు రాజకీయాలకు వాళ్ళు పాల్పడుతున్నారు. ధ్వంసపు రాజకీయాలు ప్రజాస్వామికంగా మమ్మల్ని నూ అరవై ఐదు మందిని మా ప్రతిపక్షంతో కలిసి సఫిషియంట్ నెంబర్ ఇచ్చారు అసెంబ్లీకి కావాల్సింది. అంటే ఎంతసేపు కూలుస్తాం కూలుస్తాం అంటే అధికారం లేకుంటే వాళ్ళు ఒక్కరోజు కూడా బతకలేకపోతున్నారు అనడానికి ఇది ఒక నిదర్శనం. అంటే ముఖ్యమంత్రి గారు అధికారం ఉంటే తప్ప బయటికి ప్రజలకు అంటే గతంలో ఆయన కేసీఆర్ గారు ముఖ్యమంత్రిగా ఉంటే తప్ప బయటికి రాడు అనేది వాళ్ళు గత తొమ్మిది సంవత్సరాలుగా గడీలలో ఉండి పరిపాలించారు. ఇప్పుడు కూడా అధికారం లేదు కాబట్టి కనీసము అసెంబ్లీకి వచ్చి వారు ఎమ్మెల్యేగా కూడా ప్రమాణం చేయలేకపోతున్నారు. అంటే ప్రజాస్వామ్యాన్ని ఎటు తీసుకుపోతున్నారు రాష్ట్ర ప్రజలు ఆలోచించాలి. అంటే అక్రమంగా దొడ్డదారులు ఏదో ముఖ్యమంత్రులు అవుతామని ప్రజలు ఇచ్చిన మ్యాండేట్ మాకు, దాన్ని అట్లా మాట్లాడడం అనేది కొద్దిగా మైండ్ ఉండాలి, మెదడు ఉండాలి వాళ్ళకు.
అంటే కాంగ్రెస్ పార్టీకి కేవలం సానుభూతి తప్ప మరి ఏం లేదు, వాళ్ళ అభివృద్ధి చూసి మాత్రం ఓటే లేదు, కొద్ది ఓట్ల ఓట్ల శాతం తేడా ఉందని చెప్పేసి ఆయన పదే పదే ఎక్కడికి వెళ్ళి అదే మాటలు చెప్తా ఉన్నారు.
అదే అంటానా, వాళ్ళు అరవై మూడుతోటే గెలిచిరు కదా ఫస్ట్లో, అరవై మూడు సీట్లే, వాళ్ళకంటే ఒక్కటి సీటుతో మేము రెండు సీట్లతో మేము అదనంగా ఉన్నాం. మరి అదే అంటున్నా, ఇంత నీచపు కుళ్ళు రాజకీయాలు ఎందుకు? ప్రజలు ఇష్టంతో గెలిపిస్తారు కాబట్టి వాళ్ళు చేసేటువంటి ఈ దుర్మార్గపు ప్రయత్నాలను తిప్పికొట్టే ప్రజలు మా పక్షాన అరవై ఐదు అరవై నెంబర్ మాది అరవై ఐదు సఫిషియంట్ నెంబర్ ఇచ్చారు. ఇంకా దాంట్లో ఏముంటుంది? మీలాంటి వాళ్ళు అర్థం చేసుకోవాలి. ఎందుకు ఈ కుహలము, ఈ కుతూహలము, ఈ ఈ దుర్బుద్ధి ఎందుకు పుడుతుంది మీకు? ఈ దేవుళ్ళే వాళ్ళకు పనిష్మెంట్ ఇచ్చారు, ఇంకా ఇస్తారు కూడా.
ఇంకోటి, సోషల్ మీడియానే మాకు కీలకంగా పనిచేయాలి, సోషల్ మీడియా ద్వారానే కాంగ్రెస్ ప్రభుత్వం బదనాం చేయాలని చెప్పేసి ఆయన ఇండైరెక్ట్లో డైరెక్ట్లో ఆయన అఫీషియల్గానే స్టేట్మెంట్ ఇస్తారు, సోషల్ మీడియానే వాడుకుందాం ఎక్కువ శాతం అని చెప్పేసి.
అంటే సోషల్ మీడియాలో కూడా ఎవరో ఒకరిద్దరు తప్పుడు కూతలు కూస్తే ప్రజలు అర్థం చేసుకుంటారు. కానీ చేసిన పనిని సోషల్ మీడియాలో పెట్టుకుంటే అది ఫ్యాక్ట్ ఫ్యాక్ట్ కనబడుతుంది. నేను లేని మాట అన్నాను అనుకో, నేను అన్నది తప్ప రైట్ అని ప్రజలు ఆలోచిస్తారు. కొద్దిసేపు కన్ఫ్యూజన్లు ఉంటారు కావచ్చు, కన్ఫ్యూజ్ చేస్తారు కావచ్చు. యాక్ట్ జనరల్గా జరిగిన యాక్ట్ను వర్క్ పనిని ప్రజల ముందు పెడితే ప్రజలు అర్థం చేసుకుంటారు. లేనిది కల్పించి చెప్తే వాళ్ళు ఎట్లయితే పని చేయరో అట్లాంటి పరిస్థితి అయితే వాళ్ళు అట్లాంటి ప్రయత్నమే చేసారు గతంలో. ఇప్పుడు కూడా వాళ్ళు ఏదో చేయాలనుకుంటారు. ఎందుకంత ఐదు సంవత్సరాలకు అవకాశం ఇచ్చిర్రు, ఏ మీరేం కష్టపడ్డరని, మరి ఏం చేశారని బిల్లులు, ఇప్పుడు బిల్లుల గురించి అడిగిన వేల బిల్లులు పెండింగ్లో పెట్టిర్రు. ఎవరికి జీతాలు జీతాలు కూడా ఇవ్వలేదు, బిల్లులు ఇవ్వలేదు. వాళ్ళకి నచ్చిన పని చేసుకున్నారు, ప్రజలకు నచ్చిన పని చేయలేదు కాబట్టి ప్రజలు వాళ్ళని ఇంటికి పంపారు. మేము మంచిగా చేయనప్పుడు మమ్మల్ని పంపుతారు, మీరెందుకు దొడ్డదారిన రావాలి, దొడ్డ దొంగ వ్యవహారాలు ఎందుకు అని అంటున్నా.
ఫైనల్గా కేటీఆర్కు మీరు ఏం చెప్పదలుచుకున్నారు?
బుద్ధిగా పనిచేయి, ప్రతిపక్షంగా నీకు ప్రతిపక్ష హోదా ఇచ్చారు, ప్రతిపక్షంగా పనిచేయి, నిర్మాణాత్మక ప్రతిపక్షంగా ఉండండి. ప్రజలు మీ మీ ప్రతిపక్ష పాత్రను హర్షించినప్పుడు మీకు ఎప్పుడైనా అవకాశం వచ్చినప్పుడు స్ట్రేట్ ఫార్వర్డ్గా ప్రజాస్వామికయుతంగా రావాలి తప్ప దొడ్డిదారిన ప్రభుత్వాలను కూల్చే కుట్రలు మానుకోండి అని చెప్తున్నా.
రైతు బంధు విషయంలో కానీ,
అదే తప్పకుండా చేస్తాము, ఒక్కొక్కటి చేస్తున్నాము. మేము ప్రభుత్వం వచ్చిన కాంచి ప్రజా సంక్షేమం కోసమే పాటుపడుతున్నాము. ఎక్కడ కూడా మా సొంత కట్టడాల కోసమో, సొంత వెహికల్ల కోసమో, సొంత వాటి కోసం రూపాయి కూడా మా సొంత అవసరాల కోసం ఇష్ట ఇష్టానుసారంగా ఖర్చు పెట్టలే. వారు లక్షల కోట్ల అప్పులు తెచ్చి తమకు ఇష్టమున్న కట్టడాలు, ఇష్టమున్న జీవితాన్ని గత ప్రభుత్వం అనుభవించింది. మా సీఎం గారు కూడా అట్లాంటిది లేదు, మేము ఎవరం కూడా అట్లా చేయడం లేదు. ఉన్నదంతా కూడా ప్రజలకు ఇవ్వడానికే, ప్రజలకు రా దగ్గరికి రావడానికి. ఒక్క బస్సు, ఉచిత బస్సు పెడితే ఎంత కడుపు మండుతుందో వాళ్ళకి తెలుసు. ఆటో వాళ్ళని రెచ్చగొట్టుడు, ఆటో వాళ్ళకు కూడా చెప్పిన వాళ్ళనేం ఇప్పుడు ఈ గల్లీలలో ఆటోలు తిరగడానికి బస్సు అయితే అడ్డం కాదు కదా. ఇప్పుడు ఇక్కడ నుంచి ఒక హైదరాబాద్ పోవాలి, కరీంనగర్ పోవాలి, వరంగల్ పోవాలంటే
సమ్మక్క సారలమ్మ జాతర కడ ముందు ఆనవాయితీగా ఈ స్వామివారిని దర్శించుకోవడంలో భాగంగా వారు రావడం, ఈ ప్రాంతంలో అనేక సమస్యలు కూడా వారి దృష్టికి తీసుకొని పోవడం జరిగింది. వారి ఆధ్వర్యంలో కూడా ఈ ప్రాంతానికి అభివృద్ధి నిధులు వస్తాయని చెప్పిన ఒక ఆశను ఆశాభావాన్ని సందర్భంగా వ్యక్తం చేస్తూ, గతంలో రాష్ట్రంలో టీఆర్ఎస్ పార్టీ, కేంద్రంలో బీజేపీ రెండూ కూడా వేములవాడ ఆలయాన్ని విస్మరించినటువంటి పరిస్థితులలో, వేములవాడ దేవాలయానికి ఏటా వంద కోట్లు ఇస్తాను ఇవ్వని సందర్భంలో congress party పక్షాన మీ అందరం కూడా పలు ఆందోళన చేసినాం. మీరు అందరూ కూడా దానికి సాక్షి ఉన్నటువంటిది. పాదయాత్రలు చేసినాం, ధర్నాలు చేసినాం, రాస్తారోకోలు చేసినాం. వేములవాడ ఆలయ వేములవాడ దేవ దేవాలయ నిధుల కోసం వేములవాడ పట్టణ బంద్ కూడా పిలిపించిన సందర్భంలో vemulawada temple డెవలప్మెంట్ అథారిటీకి చైర్మన్ ఉన్నటువంటి కేసీఆర్ గారు ఏ ఒక్కరోజు కూడా మరో దేవాలయంపై పెట్టినటువంటి ప్రత్యేక దృష్టి ఇక్కడ పెట్టిన పెట్టిన సందర్భాలు దాఖలు లేవు. బీజేపీ కదా అందరూ ఒకటే దేవుని మొక్కుమని చెప్పినట్టు వాళ్ళు చేస్తున్నటువంటి ఆలోచననే కేసీఆర్ కూడా చేసింది. మీరు అందరూ కూడా గమనించారు. మేము పెద్దలు seethakka గారు కానీ ఈ జిల్లాకు సంబంధించిన మంత్రులందరూ కూడా కలిసి గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి దృష్టికి తీసుకుని పోవడం జరిగింది. త్వరలోనే దక్షిణ కాశీగా పేరుగాంచిన వేములవాడ రాజన్న ఆలయానికి సంబంధించినటువంటి అభివృద్ధి పనులపై ఒక సమావేశం ఏర్పాటు చేసి దేవాలయానికి వచ్చే భక్తులకు మెరుగైనటువంటి రీతిలో వసతి, అదేవిధంగా త్రాగునీటి సమస్య పరిష్కారము, శ్రీకరమైన దర్శనాన్ని అందించేటువంటి కార్యక్రమం, వచ్చేటువంటి భక్తులకు స్వామివారి ఆశ సంపూర్ణంగా అందే విధంగా తప్పనిసరిగా చర్యలు తీసుకుంటున్న మాట ఈ సందర్భంగా తెలియజేస్తూ, లోకసభ కరీంనగర్ లోక్సభ పరిధికి సంబంధించినటువంటి టీఆర్ఎస్ పార్టీ మీటింగ్లో కేటీఆర్ నిన్న మాట్లాడుతూ, కరీంనగర్ లోకసభ పరిధిలో గెలిచిన మానకొండూర్, చొప్పదండి, హుస్నాబాద్, వేములవాడ ఈ ఎమ్మెల్యేల భరతం పడతాం, ఆరు గ్యారంటీ అమలు చేయకపోతాం అన్నమాట ఆయన నోటి దురుసుతనంతో ఏదో మాట్లాడిండో దళిత వ్యతిరేకి, బీసీ వ్యతిరేకి అనేటువంటి మాటని సందర్భంగా వ్యక్తం చేస్తున్నా. ఏ మీకు గెలవడం ఇష్టం లేదా అంటున్నా. పొన్నం ప్రభాకర్ గారు, నేను బలహీన వర్గాల వ్యక్తులంగా, మానకొండూరులో సత్యనారాయణ గారు, చొప్పదండిలో సత్యం గారు ఏదైతే దళిత వర్గానికి సంబంధించిన వాళ్ళు గెలిస్తే ఈ నాలుగు నియోజకవర్గాల పేర్లు ఉచ్చరిస్తూ ఈ గ్యారెంటీ అమలు చేయకపోతే వంద రోజులు వాళ్ళు భర్తం పడతామని చెప్పి అనేటువంటి మాట ఈరోజు వారు కేవలం ఉన్న దురహంకారము దుర దురహంకారం కండ్లకు కట్టినట్టు కనిపిస్తుంది. ఆయన మైండ్ బ్లాక్ అయింది, ఇంకా బయటకు వస్తలేనట్టు ఆ మైండ్ బ్లాక్ అయ్యి ఆయన ఇంక ఇప్పటికీ ఎక్కడికి ఏ ప్రచారానికి వెళ్ళినప్పుడు కూడా, ఏ సభలకు వెళ్ళినప్పుడు కూడా అదే అహంకారపూరితమైన మాటలతో ఇంకా ప్రభుత్వం అని చెప్పినట్టు భావనతో మాట్లాడుతున్నాడు. ఇది సరైనది కాదు. నిన్నటి మాటలు వ్యాఖ్యలు వెంటనే ఆయన ఉపసంహరించుకోవాలని చెప్పి కోరుతున్నాం. వంద రోజులు ఈరోజు మేము మా సీత గారు కూడా అన్నాడు, మేము ఇప్పటికే ఇప్పటికే ఉచిత హామీ మహిళలకు ఆర్టీసీ బస్సు ప్రయాణం చేసినాం, పది లక్షలు రాజీవ్ గారికి చేసినాం, వంద రోజులు మిగతా పనులు అమలు చేస్తామని చెప్పంటే ఇప్పుడు వారి కార్యకర్తలకు ఉత్తేజపరచుకోవాలనుకుంటే ఆయనకి ఇంకేదైనా కార్యక్రమం చేసుకోమనండి. కానీ వాళ్ళ కార్యకర్తలను ఉత్తేజపరిచేటువంటి మాటల్లో భాగంగా మమ్మల్ని అవమానపరిచే విధంగా మాట్లాడడానికి తీవ్రంగా తప్పుపడుతాను. వెంటనే కేటీఆర్ గారు బహిరంగంగా ఈ నలుగురు ఎమ్మెల్యేలకు క్షమాపణ చెప్పాలని కోరుతా ఉన్నాం. ఈరోజు బీసీలు అంటే ఇంత చులకాన్ని నీకు అంటున్నాం, ఈరోజు దళితులు అంటే ఇంత చులకాన్ని నీకు అంటున్నాం. ఇంకా దొరలే గెలవాలన్నా, ఇంకా మీ దొరల రాజ్యమే రావాలన్నా, ఈ రాష్ట్రంలో పదేళ్ళు మీరు దోసుకున్నది చాలదా, పది పది సంవత్సరాలు విధ్వంసం రాష్ట్రం చేసింది చాలదా, ఇంకా అధికారం కావాలని చెప్పి అడుగుతున్నాం. తొంభై ఏడు కోట్లు తీసుకొచ్చి కాళేశ్వరాన్ని ముంచి ఈరోజు ప్రజలందరికీ కూడా మిషన్ భగీరథ దేవు అసలు రెండు ఈ ప్రభు తెలంగాణ రాకంటే ముందు గ్రామాలలో మంచినీళ్ళు వాళ్ళు తాగనట్టు, వీళ్ళు వచ్చిన తర్వాత మిషన్ భగీరథ నీళ్ళు తాగిస్తున్నట్టుగా అప్పుల కుప్పను రాష్ట్రంగా మార్చినటువంటి మీరు మమ్మల్ని విమర్శించేది అంటున్నారు. తప్పనిసరిగా ప్రజలకు ఇచ్చినటువంటి ఆరు గ్యారంటీలు అమలు చేసి తీరుతాం. మరో ఐదు సంవత్సరాలు కూడా ప్రజలు మిమ్మల్ని బొందపెట్టి తీరు. ఎందుకే అందుకే అన్నాడు పులి వచ్చేస్తుందని చెప్పాడు మా నాయకుడు అన్నాడు బోనులేకే అని. ఈరోజు అహంకారపూరితమైన మాటలు, పులి వచ్చేస్తుందని చెప్పన్నాడు. పులి వస్తే ఎక్కడికి పోతుంది? జనాలకు వస్తే బోండులో బట్టి మళ్ళీ జనాలను వదిలేస్తాం. మా నాయకుడు అన్నాడు బోండులో పెడతామని. అయినా ఇంకా వాళ్ళకు అహంకార అహంకారపూరిత మాట తగ్గుతలేదు. ఈరోజు వంద రోజుల్లో చేయకపోతే అంటే వంద మీటర్ల లోపల పార్టీలకు బొందపెట్టడానికి కోసం కూడా ప్రజల పక్షాన్ని మీరు నిలబడతామని చెప్పి కూడా చెప్పిన సందర్భం. కేటీఆర్ గారు నోరు నోరు అదుపులో పెట్టుకోమని చెప్పి మీ సందర్భంగా హెచ్చరిస్తూ ఉన్నాం. నిన్నటి రోజు ఏదైతే కరీంనగర్ లోక్సభ మీ కార్యకర్త సమావేశంలో మా నలుగురు శాసనసభ్యులపైన మీరు అనుచిత వ్యాఖ్యలు చేసిన దాన్ని వెనక్కి తీసుకోవాలి, క్షమాపణ చెప్పాలని చెప్పి దళిత జాతికి బీసీ జాతికి క్షమాపణ చెప్పాలని కోరుతున్నాం. ఓవైపు కవిత పోయి అసెంబ్లీలో జ్యోతిరావు పూలే గారి విగ్రహం పెట్టమంటది. నిన్నదాకా ఏం చేశారు మీరు? పదేళ్ళు అధికారం ఉన్నారు. జ్యోతిరావు పూలే గారి వర్ధంతి జయ జయంతి వర్ధంతి సందర్భం కేసీఆర్ ఒక్క రోజు కూడా వచ్చి పూలదండ వేయలే.
దండ కూడా వేయలే ఇప్పుడు.
అంబేద్కర్ గారికి ఒక్క పూలదండ వేయలే జయంతి వర్ధంతి. మీరా మాకు చెప్పేదని అడుగుతున్నాం. కవితకు ఈరోజు ఈడీ నోటీసులు ఇస్తే మహిళా బిల్లు గుర్తుకొస్తుంది, ఢిల్లీలో ధర్నా చేస్తుంది. ఈరోజు ఈడీ మళ్ళీ పిలిస్తే జ్యోతిరావు పూలే విగ్రహం అంటారు. ఏదో బతుకమ్మ ఎన్నడు ఆనట్టు ఆడనట్టు, ఏమో పుట్టిన తర్వాత బతుకమ్మ వచ్చినట్టు బతుకమ్మ నేర్పే కార్యక్రమాలు ఇవన్నీ కూడా జిమ్మికులు మీరు చేసేటువంటి ప్రజలు గమనించే ఈరోజు మీరు తగిన రీతిలో బుద్ధి చెప్పి మీరు ప్రతిపక్షాలు కూర్చోబెడితే ఇంకా అధికారం ఉందని చెప్పినటువంటి యావతోని ఏదైతే మీరు మాట్లాడుతారో పిచ్చి పిచ్చి ప్రేలాపన చేస్తారో ఇది సరైనది కాదు. నోరు అదుపులో పెట్టుకో కేటీఆర్ అని చెప్పిన మాట ఈ సందర్భంగా నేను మా నలుగురు శాసనసభ్యుల మనోభావాలు దెబ్బతిని చెప్పిన మాట ఈ సందర్భంగా నేను చెప్తూ, రేపు రాబో రోజుల్లో ఒకవేళ మీరు ఈ ఇదే విధంగా వ్యాఖ్యలు చేస్తే మాత్రం తగిన రీతిలో సమాధానం చెప్తామని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం.
యజమానస్య సహ కుటుంబానాం క్షేమస్థైర్య వీర్య విజయ అభయారోగ్యైశ్వర్యాభివృద్ధ్యర్థం విఘ్నేశ్వర దేవతా పూజాఖ్యం కర్మ కరిష్యే.
హవామహే కవిం కవీనాముపమశ్రవస్తమం జ్యేష్ఠరాజం బ్రహ్మణాన్ బ్రహ్మణస్పద ఓం భద్రం కర్ణేభిః శృణుయామ దేవాః స్థిరైరంగైస్తుష్టువాగుంసే.
నమస్తే గణపతయే.
త్వమేవ ప్రత్యక్షం తత్త్వమసి, త్వమేవ కేవలం ధర్తాసి, త్వమేవ సర్వం ఖలు సర్వతో మాం పాహి. త్వం వాङ्మయస్వంజన్మయः విజ్ఞానమయోసి. సర్వం జగదంతస్తిష్టతి సర్వం జగదం చత్వారి వాక్పరిమితా పదాని భవంతి హస్త్రయాతీతः మూలాధారే స్థితో
అకారో మధ్యమరోమ
అనుస్వారశ్చ
ఓం సుముఖాయ నమః.
ఓం ఏకదండాయ నమః.
నమః.
ఓం విఘ్నరాజాయ నమః.
గణాధిపాయ నమః.
ఓం ధూమకేతవే నమః.
ఓం సుముఖశ్చైకదంతశ్చ.
కపిలో గజకర్ణికः లంబామ్రకేతుర్గణాధ్యక్ష వక్రతుండశ్చార్పకర్ణో హేరంబస్కందపోర్వజః.
నానావిధ పరిమళ
పుష్పాణి సమర్పయామి.
సర్వాంగే సుందరే వటసింధూరాదే కంఠే తులసీమాన్ ముక్తాబాలాదే భద్రాసజిదాహారా గౌరీ కుమర చందానాదే కోటి కుంకుమ కేశారా దేవదే దేవదే మంగళమూర్తే కామానాపురదే దేవ దేవ జయ దేవ దేవ
ఏకదంతాయ
విద్మహే వక్రతుండాయ తన్నో నంది ప్రచోదయాత్.